చిన్నది అయిపోతే కవర్ తీసింది మంచిగా ఉంటుంది. చిన్ని కంప్లీట్ అయిపోయిందంటే ఇక్కడ సైడ్కి ఉండాలి.
చిన్ని స్టెప్స్ కింద ప్లీజ్.
ఇప్పుడు అప్పటిదాకా పొంగుతూనే ఉంటుంది అది. అదా ఇదా?
ఫోటో మీరు ఇప్పుడు ఎంత బెటర్ వేస్తారు, ఇంకా సూపర్ వేస్తారు తర్వాత చూడు, చూసావా?
3 1:30 అవుతుంది.
బాగుంది.
ఆ మెసేజ్ కింద మంచిగా ఉన్నాయి. అది సింగిల్ సింగిల్ ఇట్లా తీసుకుంటే కూడా మంచిగా.
చాలా డేస్కి కనబడ్డారు.
కిందనే చూడు.
చేంజ్ ఉన్నాయి చిన్ని.
మీరు ఉండొచ్చు నీళ్ళు టైం లేదు మళ్ళీ. ఈ టైంలో నువ్వు పోతే మళ్ళీ ఎవరు చేసుకోవాలి.
ఓకే. ఓకే.
లోగోలలో కానీ
లోగోలు పట్టుకున్నాను.
వచ్చినప్పుడు.
మీ ముందుగా అందరికీ happy Bhogi Sankranti Kanuma wishes to you all. And మనకి భోగి యొక్క స్పెషల్ ఏంటి అంటే మనకున్న పాత ఆలోచనలు, మన ఇంటిలో పనికిరాని వస్తువులన్నింటినీ కూడా భోగి మంటలలో వేసి మన యొక్క కొత్త జీవితానికి పరివర్తనం చెందుతూ సంక్రాంతి రోజున కూడా అందరము కలిసి పిండి వంటలు చేసుకుంటూ అందరూ కూడా కలిసిమెలిసి భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి సంక్రాంతి కనుమ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ సంక్రాంతి అనేది సూర్య భగవానుడికి సంబంధించిన పండగ. సూర్యుడు అనేది దక్షిణార్ధగోళం నుంచి ఉత్తరార్ధగోళంలోకి ప్రవేశించడం వలన ఈ మకరం అని పిలవడం వలన మనం మకర సంక్రాంతిగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఈ యొక్క రంగవల్లిక వేశాను. మిడిల్లో అమ్మవారు ఉన్నారు. నాకేంటంటే ఫేవరెట్ అనమాట. దానివల్ల నేను ఈ ముగ్గు చూజ్ చేసుకోవడం జరిగింది. అక్కడ ఏనుగులు మన యొక్క విజయానికి ప్రతీకగా, అదేవిధంగా అరటి ఆకులు, పతంగిలు, అదేవిధంగా హ్యూట్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా నేను అందరికీ కూడా కొద్దిగా సేవ్ ప్లాంట్ సేవ్ వాటర్ అని చెప్పేసి కూడా కొద్దిగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అదే వేలో చాలా హ్యాపీ సంక్రాంతి.
అసలు బాగుంది కలర్.
కాలంలో యూజ్ చేసేవాళ్ళు. ప్రజెంట్ మనం అన్ని ట్రాక్టర్స్ యూజ్ చేస్తాం. అప్పట్లో యానిమల్స్ అవన్నీ ఇండికేషన్తో వాటిని కాపాడడానికి, వాటిని పూజించడానికి ఆ రోజు థర్డ్ రోజు ఇంకా పిల్లలందరూ కైట్స్ ఎగరేయడం, ఇంకా వేరే డేస్ రోజు నృత్యాలు, డాన్సెస్ అవన్నీ పార్టిసిపేట్.
గ్రామ ప్రజలందరికీ మరియు అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మా గన్నారం గ్రామంలో మా వార్డు మెంబరు అయినటువంటి మహేష్, 12వ వార్డు సభ్యులు, 10వ వార్డు సభ్యులు మన మహేష్ గారు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు ముఖ్యంగా ఈరోజు అందరూ ఒక 13 మంది అన్న అక్కా చెల్లెళ్ళందరూ ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిండ్రు. ఒక్కొక్క ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు విభాగాలుగా చేసి ముగ్గురికి ప్రైజ్ మనీగా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1200 రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 800 రూపాయలు, మూడవ ప్రైజ్గా 500 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇంకా వాళ్ళని సెలెక్ట్ చేయలేదు. చేసిన తర్వాత అన్ని విధాలుగా అన్ని ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందం. మా ఆధ్వర్యంలో కూడా మా పాలకవర్గం మొన్ననే ఒక 1 మంత్ క్రితం పాలకవర్గం వచ్చిన తర్వాత ఇట్లాంటి కార్యక్రమాలు మొన్ననే వాలీబాల్ కానీ క్రికెట్ కానీ నిర్వహించడం కూడా జరిగింది. మన ఈ భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేపట్టడం జరుగుతుంది. ఈ మా అక్కా చెల్లెలందరికీ కూడా పేరు పేరున మా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వార్డు మెంబర్లు ఇప్పుడు కొద్దిసేపట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా కేటాయించి వాళ్ళకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
రైట్.
నా పేరు హర్షిత, గన్నారం గ్రామం, ఇందల్వాయి మండలం. సంక్రాంతి ముందు అందరికీ శుభాకాంక్షలు. సంక్రాంతి ముందు ఇంటి ముందట ముగ్గేస్తాం. కానీ ఈ సంవత్సరం మాత్రం ఈ గవర్నమెంట్ స్కూల్లో ముగ్గేయడం జరిగింది. దీని ద్వారా మాకు ఆనందం జరిగింది. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు విజిత, గన్నారం గ్రామం, ఇందల్వాయి మండల్. ఈ మా 10వ వాడ మహేష్ అన్న గారు ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ గన్నారం స్కూల్లో ఇట్లా ముగ్గుల పోటీ పెట్టారు. ప్రతిసారి ఇట్లనే ముగ్గుల పోటీ పెట్టి అందరినీ గ్రామ ప్రజలని ఆనందపరుస్తూ హ్యాపీ సంక్రాంతి.
బాబు పక్కకు ఉండాలి.
Okay, రైట్.
హలో అండి, నా పేరు జీ కృప. ఈరోజు మా గన్నారం గ్రామంలో సర్పంచ్ అయినటువంటి సుజాత శ్రీనివాస్ గారు అండ్ వార్డ్ మెంబర్ అయినటువంటి మహేష్ గారు మా అందరికీ ఆడపడుచులందరికీ కూడా, ఆడపిల్లలందరికీ కూడా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. మేమందరం కూడా ఈరోజు భోగి సంక్రాంతి కనుమ ప్రోగ్రాం వలన, పండగ వలన మేమందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మాకు ఇదే ఫస్ట్ టైం మా విలేజ్లో పోటీలు జరపడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంక్రాంతి అనేది ఏంటి అంటే మన యొక్క పాత ఆలోచనలు, ఇంటి లోపల మనం వాడు అవన్నీ వస్తువులన్నింటినీ కూడా భోగి మంటలలో వేసి మన యొక్క జీవితాన్ని నూతన జీవితంలోకి పరివర్తనం చెందడం అనేది సంక్రాంతి యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సంక్రాంతి స్పెషల్ ఏంటి అంటే సూర్య భగవానుడికి సంబంధించింది. సూర్యుడు ఉత్తరార్ధ గోళం నుండి దక్షిణార్ధ గోళంలోకి ప్రవేశించడం వలన ఒక మకరంగా మనం పిలువబడుతుంది. దీని వలన మకర సంక్రాంతి అనేది పేరు రావడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా happy Bhogi Sankranti Kanuma wishes to you all. Thank you each and everyone.